దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ప్రియులరా, ఈ మాట ఎవరు ఎవరితో చెప్పారు అంటే, సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేయబడిన తర్వాత గిబియోనులో ఆయన 1000 దహన బలులు అర్పిస్తూ వచ్చాడు. ఆ దహన బలులు అర్పించిన తర్వాత ఆ రాత్రికాల సమయంలో దేవుడు స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై తనను అడిగాడు, నేను నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు అని అడుగుతూ వచ్చినప్పుడు ఆయన అంటాడు, నాకు వివేకం కలిగిన హృదయం దయచేయ అని అడుగుతాడు. ఎందుకు అంటే, మరి నీవు కోరుకున్నటువంటి జనుల మధ్య నేనున్నాను, వారు విస్తరించి ఉన్నందున మరి వారికి మేలు చేయాలి, వారికి న్యాయము తీర్చటానికి మరి నాకంత జ్ఞానము లేదు, వివేకము లేదు, కాబట్టి నాకు వివేకము దయచేయి అని ఆయన అడుగుతాడు. ప్రియులారా, అప్పుడు ఆ సందర్భంలో దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ప్రియులారా, ఈ మాట వివేకము కలిగిన హృదయం దేవుడు సొలొమోను రాజుకు అనుగ్రహించాడు. తన జీవితకాలంలో ప్రారంభంలో ఎంతగానో దేవుడిచ్చినటువంటి ఈ వివేకమును ఉపయోగించి ఎంతో గొప్ప పరిపాలన జరిగిస్తూ వచ్చాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక రాజ్యాలలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తూ వచ్చాడు. కారణం ఏమిటంటే, తనలో ఉన్నటువంటి వివేకము కలిగిన హృదయమును బట్టి ఆయన అంతగా పేరు సంపాదిస్తూ వచ్చాడు. ప్రియులారా, తర్వాత దినాలు గడిచే కొలది, మాసాలు సంవత్సరాలు గడిచే కొలది ఆయన దేవుడిచ్చినటువంటి వివేచనను, వివేకమును పోగొట్టుకొని మరి తను భార్యల మాట విని ఆ విధముగా బలులర్పించి ఉన్నత స్థలములలో మరి బలులర్పించి తద్వారా ఎంతగానో నష్టపోతూ వచ్చాడు. అయితే ప్రియులారా, దేవుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, మరి వివేకం కలిగిన హృదయం నీకు ఇస్తున్నాను అని చెప్పాడు.
ఈ వివేకం కలిగిన హృదయము ఈనాడు మనకు, నీకు, నాకు, మనందరికీ కూడా ఈ వివేకము కలిగిన హృదయం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రియులారా, ప్రతి ఒక్కరము కూడా వివేకము కలిగిన హృదయం మనం కలిగి ఉండాల. ఎందుకు అంటే వివేకం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఏది మంచో ఏది చెడో మనము తెలుసుకుని వారముగా ఉండాల. ఏది దైవికమైనదో ఏది అపవాది సంబంధమైనదో మనము తెలుసుకుని వారముగా ఉండాల. ఏది పరలోక సంబంధమైనదో ఏది ఈ లోక సంబంధమైనదో భౌతిక సంబంధమైనదో మనము తెలుసుకుని ఉండాల. తర్వాత ఏది దేవుడో ఏది దయ్యమో మనము ఎరిగిన వారముగా ఉండాల. కాబట్టి ప్రియులారా, ఈ విషయాలన్నీ కూడా నీవు నేను ఎరగాలి అంటే, నీవు నేను తెలుసుకోవాలి అంటే మనకు వివేకము కలిగిన హృదయం అవసరం. ప్రియులారా, ఈ చివరి దినాల్లో ఇలాంటి వివేచనను పోగొట్టుకొని ఎంతోమంది నష్టపోతూ ఉన్నారు. ఎంతోమంది తమ జీవితాలను మరి పోగొట్టుకుంటూ ఉన్నారు. మరి మంచిగా ప్రారంభించి, ప్రారంభము మరి మంచిగా ఉంది, తర్వాత వాళ్ళు చివరికి వచ్చేసరికి వారి అంతము ప్రియులారా ఎంతో చెడుగా, ఎంతో బాధాకరంగా ముగించబడుతూ వచ్చింది. కారణం ఏమిటంటే వాళ్ళు వివేచనను పోగొట్టుకున్నారు. వివేచనను వాళ్ళు పోగొట్టుకున్న కారణము చేత వారు ఎంతగానో దుర్భరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, నీవు నేను వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఈ విధమైనటువంటి వివేకము కలిగిన హృదయము మనకు ఎంతగానో అవసరం, ఎంతగానో మనకు అవసరం. ఈ చివరి దినాలలో మరి ముఖ్యముగా మరి ఎంతోమంది అబద్ధ బోధకులు వచ్చి ఎన్నో రకాలైనటువంటి అబద్ధమైనటువంటి వాక్యములు చెప్పి, బైబిలులో లేనటువంటి విషయాలు బోధించి, బైబిల్ చెప్పనటువంటి విషయాలు బోధించి అనేకులను మరి ప్రియులారా వాళ్ళు తప్పుడు మార్గంలోనికి నడిపించి వారు నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళే విధముగా వారిని నడిపిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనము ఎంతగానో వివేకము కలిగి ఉండాలా, వివేచన కలిగి ఉండాలా. కాబట్టి ఈ వివేచన నీవు నేను మన సొంత జ్ఞానాన్ని బట్టో మన సొంత తెలివితేటలను బట్టో ఇది సంపాదించేది కాదు. దేవుడిచ్చేటువంటి వివేకం, దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము కలిగి ఉండేటువంటి వివేకం మనకు ఎంతగానో అవసరమై ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా నీవు నేను వివేకము కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ప్రియులారా, మరి క్రొత్త నిబంధనలోనే ఈ విషయం గురించి అపోస్తులైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ వచ్చారు. తర్వాత పేతురు గారు మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత యూదా యూదా అనేటువంటి భక్తుడు కూడా తన పత్రికలో రాస్తూ వచ్చాడు. ఎందుకు అంటే చివరి దినాలలో ఇలాంటి అవివేకం కలిగినటువంటి వారు వచ్చి ఎంతోమందిని మరి నష్టపరుస్తూ ఉన్నారు, వారిని తప్పుడు మార్గంలోనికి నడిపిస్తున్నారు అని వారు బోధిస్తూ వచ్చారు. చూడండి ప్రియులారా, మరి యూదా పత్రికలో మరి యూదా ఏమని రాస్తూ ఉన్నాడో చూడండి. అబద్ధ బోధకులను గురించి, వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమను తాము నాశనము చేసుకొనుచున్నారు. చూసారా, వివేకము లేనటువంటి వారు, వివేకశూన్యులైనటువంటి వీరు ఏం చేస్తున్నారంట? వివేచన లేకపోతే తాము గ్రహింపని విషయములను గురించి దూషిస్తున్నారు. ప్రియులారా, ఈ చివరి దినాల్లో మనం ఎంతో వివేకము కలిగి ఉండాలి. మనము తెలియనటువంటి విషయాలను గురించి మాట్లాడి, తెలియని విషయాలను గురించి మనము కల్పించుకొని, మరి వాళ్ళు చెప్పినటువంటి విషయాలను నమ్మి మనము కూడా వారిని దూషించినట్లయితే, మనము కూడా వారిని మరి అనేక విధాలుగా తృణీకరించి మాట్లాడుతూ వచ్చినట్లయితే మనము కూడా వివేకము కోల్పోయిన వారంగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి యూదా పత్రికలో యూదా రాసినటువంటి ఆ కాలంలో కొంతమంది వివేకం లేనటువంటి వారు ఏం చేస్తూ వచ్చారు అంటే తాము ఎరగనటువంటి విషయాలను గురించి వాళ్ళు దూషిస్తూ వచ్చారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఎలా ఉన్నాం? మనకు తెలియని విషయాలను గురించి మనము విని దూషిస్తూ ఉన్నామా? ఏదైనా ఒక సంగతి మన దగ్గరకు వచ్చినప్పుడు అది నిజమా కాదా, అది మరి నిజమా అబద్ధమా, లేకపోతే అది ఎంత మటుకు వాస్తవమో అవాస్తవమో అనేది తెలుసుకోకుండా మనము వారిని దూషించినట్లయితే మనము వివేకశూన్యములైనటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. ఈనాడు ఎన్నో విషయాలు ప్రియులారా, ఎన్నో విషయాలు మన చుట్టూ ఉన్నటువంటివి మరి దేవుని సేవకుల విషయమై ఎంతోమంది అబద్ధాలు చెబుతూ మోసకరమైనటువంటి మాటలు చెప్పటం ద్వారా మనం వాటిని నమ్మి దేవుని సేవకులను దూషిస్తూ ఉన్నాం. దేవుని సేవకుల విషయమై తప్పుగా మాట్లాడుతూ ఉన్నాం. అది అవునో కాదో మనకు తెలీదు, అది నిజమో అబద్ధమో తెలీదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దూషిస్తూ ఉన్నాం. అయితే ఈ చివరి దినాల్లో ప్రియులారా, నీవు నేను వివేచన కలిగి ఉండాలా, వివేచన కలిగి ఉండాల. ఈ వివేచనను గనుక మనం పోగొట్టుకున్నట్లయితే మనము దేవుని ఎదుట ప్రియులారా మనము నష్టాన్ని అనుభవించే వారంగా ఉంటూ ఉన్నాం. ఇంకొక మాట చూడండి, ఇంకొక మాట తిమోతి పత్రికలో, రెండవ తిమోతి పత్రికలో మరి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. చూడండి, రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనములో ఒక మాట ఉంది. సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఎండ్లలో జొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరినవారు. వీరిలో చేరినవారు ఎవరు వీరు అంటే అబద్ధ బోధకులు, దేవుని యొక్క వాక్యమును మరి తప్పుగా బోధించేటువంటి వారు, లేకపోతే దేవుని యొక్క వాక్యమును వాళ్ళకు అనుకూలంగా బోధించేటువంటి వారు. ప్రియులారా, వీళ్ళంట ఏం చేస్తూ ఉన్నారు? అవివేక స్త్రీల యొక్క ఎండ్లలో జొచ్చి వారిని చెరపట్టుకొని పోతూ ఉన్నారు, వారిని చెరపట్టుకొని పోతూ ఉన్నారు. ఈనాడు ఎంతోమంది మరి బోధకులు తప్పుడు బోధలు చేస్తూ స్త్రీలను ఆకర్షిస్తూ ఉన్నారు. ప్రియులారా, మరి మనకు తెలుసు ఈనాడు ప్రాస్పరిటీ గాస్పల్ ఎన్నో విధాలుగా ప్రాస్పరిటీ గాస్పల్ను బోధిస్తూ ఉన్నారు. మీకు దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు, మిమ్మలను దీవిస్తాడు, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి, తర్వాత మీరు మంచి అపార్ట్మెంట్ కొంటారు, మంచి కారు కొంటారు, మీ జీవితం ఆశీర్వదించబడుతుంది, మీకు ఏ సమస్య ఉండదు, ఏ కష్టం ఉండదు, శ్రమ ఉండదు అని ఈ విధమైనటువంటి ఆశీర్వాద సంబంధమైన విషయాలను వారికి బోధించి వారిని మోసం చేస్తున్నారు. ప్రియులారా, యేసు ప్రభు వారు ఏం చెప్పారు? మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను అని చెప్పాడు. కాబట్టి లోకములో మనకు శ్రమ కలుగుతుంది. ఈ లోకంలో మరి మనకు ముందున్నటువంటి ఎంతోమంది దైవజనులు, దేవుని ఎరిగినటువంటి బిడ్డలు, విశ్వాసులు ఎంతోమంది ఇలాంటి మరి శ్రమానుభవముల గుండా వారు జీవిస్తూ వెళ్ళారు. ఎన్నో నష్టాలు అనుభవిస్తూ వచ్చారు, తమ ప్రాణాలనే పోగొట్టుకుంటూ వచ్చారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం ఇది చెబుతుంది, ఎల్లప్పుడూ ఆశీర్వాదం దీవెనే నీవు నేను కలిగి ఉంటామని దేవుని వాక్యం చెప్పట్లేదు. అయితే ఈనాడు అనేక మంది మరి అబద్ధ వాక్యము, దేవుని వాక్యమును మరి తప్పుగా చెబుతూ ఎంతోమంది స్త్రీలను వాళ్ళు ఏం చేస్తున్నారంటే చెరపడుతూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు, మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో నీకు నాకు వివేకం అనేటువంటిది అవసరం. వాక్యము, ఏ వాక్యాన్ని మనం వింటున్నాం, అది అవునా కాదా, దేవుని యొక్క వాక్యం అలా చెబుతుందా లేదా, బైబిల్లో అలా ఉందా లేదా మనము తప్పకుండా పరీక్షించి చూడాలా. దేవుని వాక్యం అలా బోధిస్తూ ఉన్నట్లయితే దాన్ని, నా వాక్యాన్ని మనం స్వీకరించుదాం. లేదు, వాక్యం అలా చెప్పట్లేదు కానీ కొంతమంది దానికి వ్యతిరేకంగా బోధిస్తున్నారంటే దానిని మనము తిరస్కరించుదాం.
ఈ చివరి దినాల్లో ప్రియమైన సహోదరుడా సహోదరి, మనకు ఎంతగానో వివేచన అనేటువంటిది అవసరం. ఎంతగానో వివేచన అనేటువంటిది అవసరం. లేకపోతే మనం నష్టపోతాం. ఇంకొక మాట ప్రియులారా, మరి ప్రకటన గ్రంథంలో దేవుని యొక్క వాక్యములో ప్రకటన గ్రంథంలో ఒక మాట చూసి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం నేను చదువుతాను. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును అని చెప్తున్నాడు. ప్రియులారా, ఎఫెసీ సంఘమును గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలమని చెప్పుకొని వారిని పరీక్షించి నీవు వారు అబద్ధికులని కనుగొన్నావు. కాబట్టి ఎఫెసీ సంఘం ఏం చేస్తూ వచ్చిందో తెలుసా? ఎంతగానో వివేకము కలిగి వాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చారు. ఆ సంఘం వివేకము కలిగినటువంటి సంఘం. ఎందుకు అంటే ప్రియులారా, మరి దుష్టులు, వీళ్ళు దుష్టులు అని వారు గుర్తించగలిగారు. వీళ్ళు అబద్ధికులు అని వారు గుర్తించగలుగుతూ వచ్చారు. వీరు మరి దేవుని సేవకులు కాదు అని, లేకపోతే వీళ్ళు అపోస్తలులు అని, వీళ్ళు అపోస్తలులు కాదు అని వాళ్ళు గుర్తించగలుగుతూ వచ్చారు. వాళ్ళలో వివేకం అనేటువంటిది ఎంతగానో పనిచేస్తూ వచ్చింది. చూసారా ప్రియులారా? కాబట్టి నీవు నేను ఈ చివరి దినాల్లో ఎంతోమంది ఎన్నో విధాలుగా మరి వాక్యాన్ని బోధించి, దేవుని వాక్యానికి విరోధమైనటువంటి వాక్యాన్ని బోధించి ఎంతోమంది ఆత్మీయ జీవితాలను పాడు చేస్తూ ఉన్నారు. అనేక మందిని తప్పుడు మార్గంలోనికి తీసుకొని పోతున్నారు. వాళ్ళందరూ ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారే, సమాజంలో ఎంతో గౌరవింపబడుతున్నటువంటి వారే. వారందరూ వారిని తప్పుడు మార్గంలోనికి తీసుకొని పోతున్నారు. అయితే ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఎవరివైనా కానీ మనము వివేకము కలిగి ఉండాల. దేవుని యొక్క వాక్యమును పదే పదే చదువుతూ ఉండాల. వాక్యమును ధ్యానం చేస్తూ ఉండాల. వాక్యం అలా చెబుతుందో లేదో మనం గమనించి, వాక్యం అలా చెబుతుందో లేదో గమనించి మనం ముందుకు వెళ్ళాల. ప్రియులారా, ఈ చివరి దినాల్లో నీకు నాకు వివేకం అనేటువంటిది ఎంతో అవసరం. అందుకనే దేవుడు సొలొమోనుకి ఇచ్చినటువంటి వాగ్దానం, నీకు వివేకం కలిగిన హృదయం నీకు ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి నీవు నేను కూడా ప్రభువుని అడుగుదాం, ప్రభువా నాకు వివేకం కలిగిన హృదయం ఇవ్వయ్యా, వివేకం కలిగిన హృదయం ఇవ్వయ్యా అని ప్రభువుని అడిగితే ప్రభు మనకు తప్పకుండా అటువంటి వివేకం కలిగిన హృదయం ఇస్తాడు. అనేకమైన ప్రమాదముల నుండి, అనేకమైనటువంటి అబద్ధమైనటువంటి మార్గముల నుండి మనం తప్పించబడి కాపాడబడతాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, చెప్పబడినటువంటి వాక్య భాగాన్ని, వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. వివేకం కలిగిన హృదయం ఇస్తానని మీరు ప్రభువా మరి సొలొమోనుకు మీరు చెప్పారు. అయ్యా, నాకు మాకు ఈ చివరి దినాల్లో వివేకం కలిగిన హృదయం మాకు ఎంతో అవసరము నాయన. ఎంతో మోసగించబడేటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఎంతోమంది మోసం చేసేటువంటి వారు ఉన్నారు. ప్రభువా, మేము కరెక్ట్గా వారిని గుర్తించగలిగి నాయనా మేము ఈ లోకంలో జీవించటానికి కావలసిన కృపనివ్వండి నాయన. సహాయం చేసి మహిమ పొందండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాను. అయ్యా, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. దేవా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. మీ కాపుదల భద్రత ఉంచండి. రాకపోకల్లో మాకు తోడుగా ఉండండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.